కేసీఆర్ ఉన్నప్పుడు కరెంటు టైంకి వస్తుండే, కేసీఆర్ ఉన్నప్పుడు ఎరువులు టైంకి వస్తుండే, కేసీఆర్ ఉన్నప్పుడు పంటకు పెట్టుబడి టైంకి వస్తుండే, పంటలు మంచిగా పండితే బ్రహ్మాండంగా కొనుగోలు కూడా టైంకి అవుతుండే, పైసలు కూడా టైం కొడుతుండే. ఇలా ఉన్నదా పరిస్థితి? పెట్టి ఆ మీటింగ్ లో చెప్తాను, సంగెం మండలం చేసినట్టు తీసుకుపోయి నాన్ బెయిలబుల్ కేసు పెట్టి జైల్లో పెడితే దీన్ని ప్రభుత్వం అందామా ఇంకేమందాము? మీ దగ్గర ఉన్న పెద్ద మనిషి ముఖం కూడా ఆ పెద్ద మనిషి వచ్చి అడిగిండు, ఏం బిడ్డ బాగున్నావా అన్నాడు. నేను బాగానే ఉన్నా, మీ సంగతి ఏందని నేనన్నా. ఏం సంగతి పాడైంది, ఏం లేదు, కాలం అయితే లేదు, వానలు కొడతలేవు, నీళ్ళు. బీసీ సోదరులకు ఓయిగా చెప్పవశం కాని మాటలు ఇచ్చారు. ఏమేం చెప్పారు? కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ అని విడుదల చేశారు. ఏం చెప్పారు బీసీ డిక్లరేషన్ లా? మాకు కాంగ్రెస్ వాళ్ళకు మీరు అధికారం ఇస్తే బ్రహ్మాండంగా సంవత్సరానికి ఇరవై వేల కోట్ల బడ్జెట్ పెడతాం, ఇరవై వేల కోట్ల బడ్జెట్ పెడతాం, ఐదేళ్లలో లక్ష కోట్ల బడ్జెట్ బీసీ సంక్షేమానికి ఇస్తామని చెప్పారు. మరి ఆ లక్ష కోట్లతో ఏం చేస్తారయ్యా అని అడిగింది. అడిగితే ఏం చెప్పే రెండో విడత గొర్రెలన్నీ పంచుతాం అని మాటిచ్చారు. చేప పిల్లలు కేసీఆర్ గారు బ్రహ్మాండంగా కోట్లాది చేప పిల్లల్ని చెర్లల్ల చెర్లను బాగా చేసి మిషన్ కాకతీయ పేరు మీద చెర్లలో నీళ్లు నింపి వాటిలో మంచిగా చేప పిల్లలు పోసి బ్రహ్మాండంగా భారతదేశం మొత్తంలోనే ఒక నీలి విప్లవాన్ని భారతదేశంలో ఎక్కడ లేని విధంగా నెంబర్ వన్ రాష్ట్రంగా, అంటే సముద్ర తీరం లేని రాష్ట్రాలలో నెంబర్ వన్ రాష్ట్రం చేపల ఉత్పత్తిలో అని చెప్పి తెలంగాణకు ఆ స్థాయి కదా. మా ఆడబిడ్డలు ఇక్కడే ఉన్నారు, మీకు చెప్పినా లేదా?